Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనమైతే ఆర్కే కలెక్షన్స్లో వచ్చిన కొత్త కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ ఏంటంటే ఈ వీడియోస్ కొంచెం అయితే లేట్ అయినాయండి, సో ఏమనుకోవద్దు. నెక్స్ట్ మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్గా మన కలెక్షన్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అనమాట. ఇవన్నీ ఈరోజే వచ్చిన న్యూ కలెక్షన్ అండి ఆర్కే కలెక్షన్స్లో. చూడండి, చాలా బాగున్నది. అండ్ ఈ శారీ వచ్చేసి చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి క్రాస్ డిజైన్స్తో వస్తుంది. ఈ శారీ చూసారా, just six hundred and forty రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను చూపించే వెరైటీ అంతా చాలా సాఫ్ట్ క్లాత్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట ఆర్కే కలెక్షన్స్లో. ఇవన్నీ కొత్తగా వచ్చినాయండి. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు, దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ చేసి శారీస్ అయితే పర్చేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, చిన్న ప్రింటెడ్ అయితే వచ్చేసింది శారీ అంతా. అండ్ కింద వచ్చేసి చిన్న కంచి బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది కూడా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తుందండి. బ్లౌజ్ చూసారా, బ్రౌన్ కలర్లో సెల్ఫ్ ప్రింటెడ్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ రెగ్యులర్ వేర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి వైట్ శారీ అండి. వైట్ మీద చూసారా చక్కగా వర్క్ వచ్చేసింది. అండ్ ఈ గోల్డ్ కలర్లో కనిపిస్తుందంతా పళ్ళు అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్లో అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుందండి. శారీ అంతా బార్డర్ అయితే ఇలాగే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ అంతా ఇలా వర్క్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి eleven hundred and fifty rupees. And ఇవాళ మనం చూస్తున్న ప్రతి శారీకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే ఒక్కొక్క శారీ అయితే మీకు చూపిస్తున్నాను, బట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. షాప్కి విజిట్ అయిన వాళ్ళు చక్కగా కలర్స్ చూసి అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డోలా సిల్క్ అనమాట. డోలా సిల్క్లో లైట్ బ్లూ కలర్ అండి. అండ్ కింద వచ్చేసి కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ ఈ సెల్ఫ్ ప్రింటెడ్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ శారీ ప్రైస్ చూసారా, six hundred and forty rupees అండి. Just six hundred and forty రూపీస్లో మనకి డోలా సిల్క్ శారీ అయితే వచ్చేస్తుంది. శారీ చూసారు కదా, చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ప్యూర్గా ఉన్నాయి, ఎక్కడ అయితే గట్టిగా ఉండి గుచ్చుకునే క్లాత్ అయితే కాదు. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. మనం చూస్తున్న శారీస్ అన్నీ అయితే చాలా క్వాలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ అన్నీ వచ్చేసి Chandanagar బ్రాంచ్లో అండి, ఆర్కే కలెక్షన్స్లో. అండ్ ఇవన్నీ న్యూ మోడల్స్ అనమాట.
చూసారా, మంచి బ్లాక్ కలర్ బాందని డిజైన్, కింద రెడ్ కలర్లో షేడెడ్లో అయితే ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసి మంచి కంచి బార్డర్, పెద్ద కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది అయితే పళ్ళు అనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి పళ్ళు అయితే. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ రెడ్ మీద బాందని డిజైన్ వచ్చి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి twelve hundred and forty rupees అనమాట. అండ్ నెక్స్ట్ బాందని ఇప్పుడు చూసిన వాటిల్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆర్గాన్జా శారీ అనమాట. అండ్ ఈ శారీ ప్రైస్ చూడండి seven hundred and ninety rupees అనమాట. గోల్డ్ కలర్లో కడ్డీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ డిజైన్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, ఆరెంజిష్ మెరూన్, డార్క్ మెరూన్ కూడా కాదు, చాలా బాగుంది. అండ్ దీనిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఆర్గంజా, ఆర్గంజాలో కూడా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, చాలా బాగుంది. ముడతలు రాకుండా ఉండిద్ది అనమాట, ముడతలు అయితే అస్సలు రావు ఈ క్లాత్కి. అండ్ ఈ చిన్న ప్రింటెడ్లో అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేశారు. అండ్ బార్డర్ అయితే గోల్డ్ కలర్ బార్డర్లో వచ్చేసింది. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. షాప్కి అయితే విజిట్ అవ్వండి, చక్కగా చాలా మంచి మంచి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అంత న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. చూడండి, ఈ శారీ వచ్చేసి లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen hundred and ninety rupees అండి. అండ్ నేను ఇక్కడ వీడియో తీస్తుండగానే ఈ శారీ అయితే దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే అడిగారండి, తీసుకున్నారు కూడా. చాలా అంటే చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, సో అందుకే ఈ శారీకి అంత క్రేజ్ ఉందన్నమాట. ఎవరైతే మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. చూడండి, ఈ sari price thirteen hundred and ninety rupees అండి. బ్లౌజ్ అయితే వర్క్ ఇచ్చేశారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సెమీ పట్టు శారీ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eleven hundred and sixty rupees అనమాట. అండ్ ఈ శారీలో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ గోల్డ్ కలర్ పళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. బార్డర్ అయితే పింక్ కలర్లో వస్తుంది. శారీ అంతా లైట్ క్రీమ్ కలర్లో వచ్చేస్తుందండి. మీనాకారి వర్క్ లాగా వచ్చేసింది శారీ అంతా. చూడండి, మీనాకారి వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇదైతే తక్కువ రేటు కదా, గట్టిగా ఉంది క్లాత్, అట్లా ఏం లేదు, చాలా నీట్గా స్మూత్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీస్లోనే శారీ అంతా చాలా స్మూత్గా ఉందండి. శారీ అంతా చెక్స్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి థౌజండ్ సెవెంటీ అనమాట. కింద బార్డర్ గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది. అండ్ బార్డర్ పైన మాత్రం థ్రెడ్ వర్క్తో వర్క్ అయితే బార్డర్ అయితే ఇచ్చేసారండి వర్క్తో. చాలా బాగుంది. శారీకి బార్డర్ అయితే హైలైట్ అయింది.
అండ్ ఇలాంటివి మనం బయట తీసుకోవాలంటే minimum two thousand two thousand five hundred అలా అయితే సేల్ చేస్తారండి. బట్ ఇక్కడ ఆర్కే కలెక్షన్స్లో మనకి శారీస్ అయితే చాలా రీజనబుల్గా వస్తాయి. ఎలాంటి శారీస్ అయినా ఆర్కే కలెక్షన్స్లో రీజనబుల్గా ఉంటాయండి. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ దీనిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఓన్లీ డిజైన్కి ఒకటైతే చూపిస్తున్నాను, అన్నిటికీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ శారీ చూసారా, గ్రీన్ కలర్ది, దీని ప్రైస్ అయితే నైన్ ఎయిటీ రూపీస్ అనమాట. శారీ అంతా చెక్స్ వచ్చేస్తుంది. దీనిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ పళ్ళు వచ్చేసి చిన్న లైన్స్తో అయితే ఇచ్చేసారు గోల్డ్ కలర్లో. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చిన్న చెమ్కీ లాగా వచ్చేసిందండి అక్కడక్కడ. మధ్యలో అయితే గోల్డ్ కలర్ బుటాస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ శారీ చూసారా, పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు లాగే అనిపిస్తుంది, గోల్డ్ కలర్ లైన్స్ వచ్చినా కూడా. అండ్ శారీ అంతా ఇలా చెక్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. కింద బార్డర్ అయితే చక్కగా వచ్చేసింది. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూసేద్దాము. సో శారీస్ చూసే ముందు చూడండి, వీటిలో కలర్ కాంబినేషన్స్ అని చెప్పాను కదా, అక్కడ నాకు టూ అవైలబుల్గా ఉంటే అవి మీకు చూపించాను. లేదా షాప్కి విజిట్ అయితే ఇంకా ఎక్కువ కలర్స్ అయితే చూడొచ్చు. పింక్, ఆరెంజ్, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇందాక బాందినీలో కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో ఇది చూడండి, purple and red colour combination అనమాట. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. అండ్ బార్డర్ చూసారా ఎలా వచ్చేసిందో, చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight hundred and thirty rupees అనమాట. అండ్ రెడ్ కలర్ అయితే పళ్ళు ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకొక న్యూ మోడల్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి eight hundred and ten rupees పడుతుంది. చాలా అంటే చాలా శారీస్ అయితే నేను అక్కడ ఉన్నప్పుడే చాలా శారీస్ సేల్ అయిపోయినాయండి. ఆ స్టాక్ అయితే ఆ రోజే వచ్చింది. నేను వీడియో తీస్తుండగానే చాలామంది అయితే ఈ శారీస్ తీసుకెళ్ళిపోయారనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చేస్తుంది. ఈ సన్నగా హెవీ డిజైన్ వచ్చిందేమో పళ్ళు అనమాట. శారీ అంతా బ్లూ కలర్ మీద వైట్ కలర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight hundred and ten rupees అనమాట. చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ అయితే. ఆర్కే కలెక్షన్స్లో చాలా బాగా నేను ఉండగానే తీసుకున్నారండి. చాలా బాగుంది శారీ కూడా, స్మూత్గా ఉంది. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూసేద్దాము. ఇదంతా పోచంపల్లి డిజైన్ లాగా వచ్చేసిందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి seven hundred and ninety rupees అనమాట. అండ్ ఇప్పుడు ఇట్లా లైట్ కలర్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అండ్ ఇది అక్కడక్కడ డాట్స్ అయితే వచ్చేసింది కదా, అదేమో బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా పోచంపల్లి డిజైన్ ప్రింటెడ్ అయితే వచ్చేసింది. లైట్ యాష్ కలర్ టైప్లో ఉంది, పర్పుల్ అండ్ యాష్ మిక్స్ అయిందండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూద్దాము. ఇది కూడా డోలా సిల్క్ అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి five hundred and ninety rupees అండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్లో ఉంది కదా, ఈ శారీ అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి. సో ఎవరికైనా కావాలి దగ్గర నుంచి చూసి పర్చేస్ చేసుకోవాలి, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గరికి వెళ్ళి ఆర్కే కలెక్షన్స్లో మీరు క్లాత్ అండ్ కలర్ డిజైన్ అయితే చూసుకొని పర్చేస్ అయితే చేసేసుకోండి. అండ్ ఈ ఎల్లో కలర్ అయితే బ్లౌజ్ అనమాట. శారీ అంతా పర్పుల్ కలర్ వస్తుంది, బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇలాంటి శారీస్ ఇంకా చూడాలనుకుంటున్నారు మన ఛానల్లో అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా షాప్స్ అయితే విజిట్ చేస్తూ ఉంటాను నేను. అండ్ ముందుగా ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చక్కగా ఇలాంటి కలెక్షన్ అయితే ఇంకా ఇంకా చూపిస్తూ ఉంటాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే పర్చేస్ అయితే చేసేసుకోవచ్చు. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీరైతే కొంచెం ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేసినట్టు ఉంటుందండి. సో మీరు కూడా నేను ఇంకా ఇంకా ఎక్కువ డిజైన్స్ అయితే చూపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా షాప్స్ విజిట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి ఇంకో ఫ్యాన్సీ శారీ అనమాట. శారీకి ఏమో గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ అంతా బ్రౌన్ కలర్లో ఇట్లా డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఈ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్ గోల్డ్ బార్డర్ వస్తుంది. ఈ శారీస్ అయితే అసలు ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఏ షాప్లో అయినా కానీ. అండ్ ఆర్కే కలెక్షన్స్లో అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి శారీస్ అవైలబుల్గా ఉంటాయి. ఎవరైతే శారీస్ని మిస్ చేసుకోవద్దండి.